రీసెంట్ గా తిరుపతి పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గోశాలలో గోవులు ఆవులు మరణించాయని చెప్పి అయితే పెద్ద ఎత్తున వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఒక పురోహితుడిగా మీరేమనుకున్నారు?
అదంతా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రాంగ్, సక్రమంగానే జరుగుతోంది. వాళ్ళు ఏదో మభ్యపెట్టి మాయపూసి మారేడుకాయ చేసేద్దాం అనుకుంటే ఎలా కుదురుతుంది? అది కరెక్ట్ కాదు కదా. జనాలందరూ చూస్తున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా అది బయటకు వచ్చేసేదే. వాళ్ళు వీళ్ళు చెప్పారని ఎవరు వినే పరిస్థితిలో లేరు.
హిందూ దేవాలయాల పట్ల కావచ్చు, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందంటే ఏం చెప్తారు? గత ప్రభుత్వానికా లేదంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికా?
కూటమి ప్రభుత్వానికే చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే ఒక హిందువులమై పుట్టి ఒక హిందువుగా గర్విస్తున్నాను. వాళ్ళు చేసినట్లుగా ఈ గత ప్రభుత్వం చేయలేదు. ఎక్కడ చూసినా కూడా అన్ని దారుణాలే చేశారు. రాముల వారి రథం తగలబెట్టిన దగ్గర నుంచి, రాముల వారి తలకాయ ఇరగొట్టిన దగ్గర నుంచి మనకు అన్నీ తెలుసు, జనాలందరికీ తెలుసు. కాకపోతే అప్పుడు అంతా జులుం ప్రభుత్వం కదా, ఇప్పుడు జులుం ప్రభుత్వం లేదు కాబట్టి అంతా సౌఖ్యంగా ఉంది.
తిరుపతి కల్తీ కూడా మీరు
కల్తీ కూడా నేను సమర్థిస్తున్నా. కల్తీ జరిగింది, జరిగిన మాట వాస్తవం.
అప్పుడు శ్రద్ధ చూపించలేదు అంటారా అప్పుడున్న ప్రభుత్వం?
చూపించలేదు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపటికి దాని మీద ఆదాయమే చూసుకున్నారు. ఆదాయం కూడా పోనీ సక్రమంగా వినియోగించారంటే అది లేదు.
వైసీపీ వాళ్ళు ముఖ్యంగా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మిగతా రోజా వీళ్ళంతా అంటున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీని సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పి అయితే వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆరోపణలకు ఏముంది, నోటికొచ్చిన మాట ముడ్డికొచ్చిన పిత్తు అని ఆరోపణ చేయడానికి ఏముంది సార్. అట్లాగే వీళ్ళు ఏంటంటే బురద చల్లడమే ఇవన్నీ.
మరి ఆవులు మరణించడంలో వాస్తవం లేదంటారు, అంతా కూడా ఆరోపణ అంటారా?
ఆవులు సహజంగా మరణిస్తే అది వేరే దారండి. ఇది మనకి ఫోకస్లో పెట్టి ఎప్పుడో చనిపోయినటువంటి ఆవులను తీసుకొచ్చి ఫోటోలు పెట్టేసేసి ఇది అక్కడ అలా జరుగుతోంది, ఇక్కడ ఇలా జరుగుతోంది అని ఇతర వాళ్ళ మీద బురద చల్లేస్తానంటే అది ఎంత మటుకు కరెక్ట్?
ఈ మధ్యకాలంలో మరి మార్పులను వచ్చే తిరుమలలో
చాలా మార్పులు వచ్చాయి. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మార్పులు చేసింది. బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్, ప్రసాదం కానీ, లడ్డు కానీ, దైవ దర్శనం కానీ, ఇక్కడ ఆధ్యాత్మికంగా కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ప్రధానంగా మీరు గమనించిన మార్పులు ఏంటి అసలు తిరుమల ఈ మధ్యలో?
లడ్డు, అన్నప్రసాదం, క్యూ లైన్ దర్శనం, జవాబీతనం అంటే మనం అడిగితే రెస్పాన్స్గా జవాబు ఇవ్వడం, అలాంటి మార్పులు చాలా జరిగాయి. అలా గత ప్రభుత్వంలో అసలు ఇది మొత్తం క్రైస్తవ మతంలో మారిపోతాని భయపడేవాళ్ళం. హిందూ మతం చాలా దెబ్బతీసేటట్టుగా ఆ ప్రభుత్వం పనిచేసింది. అలా కాకుండా బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు లడ్డు క్వాలిటీలో కూడా చేంజ్ వచ్చిందా?
చాలా క్వాలిటీ వచ్చింది, చాలా క్వాలిటీ వచ్చింది. లడ్డు బాగున్నది. ఎలాంటి అంటే నాణ్యత చాలా బాగున్నది.
ఇప్పుడు కొంతమంది అంటున్నారు తిరుమల ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కానీ ఇప్పుడు ఈ మధ్య మెయింటెనెన్స్ బాగోట్లేదు, అసలు ఎవరూ పట్టించుకోవట్లేదు, భ్రష్టు పట్టిస్తున్నారు అంటున్నారు. దాని గురించి అంటారు?
చాలా పట్టించుకుంటున్నారు. పోయిన ప్రభుత్వం కంటే చాలా బ్రహ్మాండంగా పట్టించుకుంటున్నారు. నీట్నెస్ కానీ, శానిటైజర్ కానీ, లడ్డు కానీ, అన్నప్రసాద్ కానీ, దైవ దర్శనాలు కానీ, అధికారులు కానీ చాలా స్పందన ఉంది. బాగా పట్టించుకుంటున్నారు, బాగా చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే బాగా చేసింది. ఇలానే చేయాలని కోరుకుంటున్నాను. chandrababu naidu గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారు శ్రీవారి భక్తుడిగా?
చాలా సంతృప్తి ఉన్నాము. మున్ముందుగా ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాము. మళ్ళీ ఇలాంటి ఫెసిలిటీని దెబ్బతినకుండా ఉండాలంటే ఇలాంటి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం.
కొంతమంది గోవుల గురించి కూడా మాట్లాడుతున్నారండి, గోవులు చనిపోయాయని చెప్పి, దాని గురించి ఏమంటారు?
గోవులు చనిపోయినంటే అదే అక్కడ ఇక్కడ ఎంత దూరం ఉన్న గోవుల గురించి చనిపోతే ఊరుకునే వాళ్ళు కారు. చూడండి చేయండి మాట్లాడడం పద్ధతి కాదు అది. అంటే గోవులు చనిపోతే ఎవరు కూడా ఊరుకోరు. ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ లైవ్ వీడియో పెడతారు, చూస్తారు. కాబట్టి అలా మాట్లాడడం సరిగా చూసి మాట్లాడాలి. దానికి ప్రూఫ్ ఉంటే మాట్లాడడం కరెక్ట్, కానీ చూడకుండా వేరే వాళ్ళ మీద నిందలేసి మాట్లాడడం కరెక్ట్ కాదు.
ప్రూఫ్లు అడిగితే చూపెట్టలేదు, రమ్మంటే రావట్లేదు వాళ్ళు.
అదే అంటున్నా, ఓన్లీ ప్రభుత్వాన్ని ఒక ఏమంటారు దుష్ప్రచారం అపనిందన పాలు చేయడానికి ప్రయత్నం చేసింది తప్ప అలా 100 ఆవులు చచ్చిపోతే ఊరుకుంటారండి? హిందువులు ఊరుకుంటారా? వేరే ఇతర పార్టీ వాళ్ళు ఊరుకుంటారా? అవన్నీ బీఎస్పీ ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, వాళ్ళందరూ లైవ్ వస్తారు కదా. అలా మాట్లాడడం తప్పు కాదు. దేవస్థానం మీద చెడు మాటలు మాట్లాడడం తప్పది. ఎవరు మాట్లాడినా తప్పది, ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా తప్పు. దేవస్థానం హిందూ సాంప్రదాయాన్ని మంచిగా తీసుకుపోయే మార్గంలో మాట్లాడాలని మా మరి.
అంతకుముందు లడ్డూలో చేశారు, ఇప్పుడేమో గోవులతో చేశారు, మరి ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి మీరు?
ఇంకేం చేస్తారు? వాళ్ళకి దేవుడే చూస్తారు, వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తారు వాళ్ళకి.
ఓకే.
బాగా జరిగిందా?
బాగా జరిగింది, మంచిగానే ఉన్నాయి, సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, ఏర్పాట్లు మంచిగానే ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్ని ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఉండతందుకు రూమ్ ఉంది, రూమ్ తినతందుకు అన్నం ఉంది, అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఓకే.
తిరుపతికి రావాలంటే కూడా సంతోషమే. తిరుపతికి రావాలంటే అదృష్టం, అదృష్టం కావాలి, రావాలి. ఎందుకంటే దర్శనం మంచిగానే ఉంది, ఇక్కడ సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి, అన్న ప్రసాదాలు మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఇంకా కొంచెము వడ కూడా ఎక్కడ పెడుతున్నారు ఇప్పుడు. ఒకటి పొద్దున మనము అన్నం తింటే ఒక వడ కూడా ఎక్కనే పెడుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు అన్నప్రసాదాలు కూడా మంచిగానే జరుగుతున్నాయి. మళ్ళీ నీట్గా ఎక్కడ ఏమన్నది ఇట్లా గలీజ్ అన్నది లేదు, ఇట్లా చెత్త లేదు, చెదార్థం లేదు, ఏది లేదు. ఎప్పటికప్పుడు మంచిగా సాఫ్ చేసేస్తుర్రు, సంతోషంగా ఉన్నది.
సంతోషంగా ఉన్నారు మరి?
రూములలో కూడా ఎప్పటికప్పుడే సాఫ్ చేసుడు, బాత్రూములు కూడా సాఫ్ చేసుడు.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు మాత్రం మధురం ఉంది, మంచిగా ఉంది లడ్డు. లడ్డు చిన్న లడ్డు ఉంది, పెద్ద లడ్డు కూడా ఉంది, 100 రూపాయలది. మంచిగా మధురం ఉంది అది లడ్డు.
ఓకే.
లడ్డు కూడా మంచిగా ఉంది. అంతే నంబర్ ఏకుంటే మంచిగా ఉంది. ఇక్కడ తిరుపతికి రావాలంటే అదృష్టము, మంచిగా ఉంది. ఇక్కడ సౌకర్యం మంచిగా ఉన్నది, బస్సులు కూడా ఫ్రీ ఉన్నాయి. మీద తిరగాలంటే బస్సులు కూడా మంచిగా ఫ్రీ ఉన్నాయి తిరగాలంటే.
ఓకే. ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేమిద్దరం వచ్చినాము నిజామాబాద్కి వెళ్ళి వచ్చినాం.
ఓకే.
ఇక్కడనే కొంచెం ఇక్కడనే ఉన్నాం అన్నట్టు. వచ్చి సోమవారం దర్శనం అయింది, ఇక్కడనే ప్రశాంతంగా ఉన్నదని ఇక్కడనే ఉన్నాం ఉంటున్నాము.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకునేటువంటి విశ్రాంతి భవనాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నప్రసాదాలు కానీ పాలు అన్నీ అందుతున్నాయా మీకు?
అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు. అక్కడ మన రూములు ఉన్నాయి కదా, అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు. అక్కడ పెడుతుర్రు, ఇక్కడ పెడుతుర్రు. 3-4 చాలా ఎక్కడంటే అక్కడనే పెడుతుర్రు అన్నప్రసాదం. తినాలంటే ఇదే తినాలి, ఎందుకంటే అన్నప్రసాదమే తినాలి మనకు. ఎందుకంటే గవర్నమెంట్ పెడుతుంది, మనము డబ్బులు ఖర్చు పెట్టుకుని తినడం అవసరం లేదు. దేవుడికి ఇంకా దేవుడికి ఏదైనా సేవ చేసుకోవాలా అట్లా.
ఓకే. అంటే టీటీడీ పాలక మండలి, ధర్మకర్తల మండలి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మంచి ఏర్పాట్లు చేసిందంటారా ఇక్కడ?
అవును, ఇది కూడా మంచిగానే చేసింది ఆంధ్రప్రదేశ్ కూడా మంచిగానే ఉంది. ఇంతకు ముందు కూడా మన వైఎస్ ఉంటే చూడు, మన జగన్ అన్నప్పుడైతే మేము అప్పుడు వచ్చాము.
చాలా ఒత్తిడి ఉండే దర్శనంకు, ఇప్పుడు ఒత్తిడి లేదు, మంచిగా ప్రశాంతంగా పోవడం ఉంది.
ఓకే. ఓకే.
మంచిగానే దర్శనం.
ఓకే. ఓకే.
పేరు నాగేశ్వరరావు అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇంతకుముందు 2 years back వచ్చాము. చాలా అంటే ఇక్కడ నీట్నెస్ కానీ అది చాలా ఇబ్బందిగా ఉన్నది అప్పుడు. ఇప్పుడు చూస్తుంటే అంతా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. టైం టు టైం అన్నీ బాగానే జరిగింది. దర్శనం కూడా చాలా చక్కగా జరిగింది, మంచిగా ఉంది.
ఇలా ప్రాపర్గా మెయింటైన్ చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఇన్ని లక్షల మందిని మెయింటైన్ చేసుకుంటే అట్లా ఉండాలంటే కష్టం కదా.
డెవలప్ చేస్తున్నారు,
చాలా బాగుందండి నిజంగా. చాలా
వెంకటేశాయ. నేను గత సంవత్సరం నుంచి ఈసారి నాలుగోసారి రావడం అండి. మొన్న వైకుంఠ ద్వార దర్శనానికి కూడా వచ్చాను. ఇప్పుడేమో VIP కోట దర్శనానికి వచ్చాను. దర్శనంతో పాటు భోజన సదుపాయం కూడా గతంలో కంటే బాగా మెరుగుపడింది. వడ కూడా కొద్దిగా యాడ్ చేసి పెట్టారు. నైట్ భోజనం కూడా బాగుంది. రైస్ కూడా మార్చారు. దర్శనం కూడా బాగుంది. ఏర్పాట్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయండి గతంతో పోల్చుకుంటే. అనుకున్న స్లాట్కి దర్శనం అయితే చక్కగా జరుగుతుంది. స్వామిని బాగా దర్శనం చేసుకున్నాం.
సంవత్సరానికి 2 సార్లు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తామండి. కింద ప్రభుత్వం కంటే కూడా ఈసారి మాత్రం స్పష్టమైన మార్పు, క్లియర్ కట్గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే భోజనం దగ్గర మాత్రం చాలా చక్కగా రైస్ అది బాగుంది. అన్ని రకాల కాయగూరలు అన్ని సమస్తం బాగున్నాయి. మెయిన్ ఈ చేసే వర్కర్స్ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారండి. ఇది వరకు కొద్దిగా ర్యాష్గా మాట్లాడేవారు, ఇప్పుడు అది ఏమీ లేదు. నెక్స్ట్ క్లీనింగ్ ఇది వరకు మీద కూడా చాలా బాగుంది. రూపాయికి అయితే 2000 రూపాయల నోటికి ఎంత తేడా ఉందో మార్పు అంత స్పష్టంగా కనబడుతుందండి తిరుపతిలో.
విశాఖపట్నం నుంచి వచ్చామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకు ఇబ్బంది కలగకుండా వాళ్ళే అక్కడ ప్రసాదం అది పంచిపెట్టారు. సదుపాయం బాగుంది, త్వరగా జరిగింది. ఎక్కడ తోపిస్లాట్లాగా తొయ్యడాలు అదేం లేదు. నిదానంగా భగవంతుని దర్శించుకునేటట్టు వాళ్ళు చేసి పంపించారు ఉన్న సిబ్బంది.
లడ్డు ప్రసాదాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి? ముందు ముందు ఏమైనా మెరుగయ్యాయా?
లడ్డు ప్రసాదాలు బాగున్నాయండి, మెరుగ్గా ఉన్నాయి. అటు వెళ్తేనే నేతి వాసన తెలుస్తూ ఉంది. ఇప్పుడు బాగున్నాయి. ఒకప్పుడు వడ దొరకడం కష్టమయ్యేది, ఇప్పుడు అది కూడా సులభంగా అందుబాటులోకి వచ్చింది.
శ్రీవాణి దర్శనం ఇలా పెట్టిన తర్వాత అందరికీ కొంచెం ఎప్పుడైనా ఎమర్జెన్సీగా దేవుని దర్శించుకోవాలన్నా బాగానే దీనిగా ఉందండి. అందరూ హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ప్రెషర్ లేకుండా బాగుందండి.
నేను అడిగేది ఏంటంటే మీరు చిన్నతనం నుంచి వస్తూ ఉంటారు కదా, ఇప్పుడు గత 5 నెలలుగా ఏమైనా మార్పు ఎలా ఉంది?
అవునండి.
ఇప్పుడు ఎట్టుంది?
అప్పటికి ఇప్పటికి బాగుందండి. బాగుంది అంతేనండి.
ఓకే.
దర్శనంగా అన్నీ బాగున్నాయండి.
సుప్రభాత సేవకు వచ్చాము. 3 నెలల కింద మేము టికెట్ బుక్ చేసుకున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షం వల్ల, దయాదక్షల వల్ల మా లక్కీగా మాకు లాటరీ వెళ్ళింది. లాటరీ ప్రకారంలో వచ్చాం. మంచి దర్శనం చేసుకున్నాం. మార్నింగ్ 2 గంటల నుంచి 3 గంటల వరకు 3:20 ఇచ్చారు. చాలా బాగుంది. చాలా దగ్గర నుండి చూసాం. మా జన్మ ధన్యమైపోయింది.
మీకున్న భక్తులు ఏమన్నా చెప్తున్నారా మీకు? మీ తోటి భక్తులు ఏమైనా?
మా తోటి భక్తులు కూడా అదే అంటున్నారు. మేము వెనకాల ముందులా చూస్తుంటే అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చింది. ఒక హిందూ సంప్రదాయం ప్రకారంగా మన యొక్క నడవడి కూడా కొంచెం మెరుగుపడే అవకాశాలు ఉంది. చాలా బాగుంది.
నమస్తే అండి, నా పేరు విజయ. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, కూకట్పల్లి. యాక్చువల్లీ మేము ఆన్లైన్లో టికెట్స్ అవి ట్రై చేసాం కానీ ఏమీ దొరకలేదు. ఏదైతే దొరుకుతుందిలే భగవంతుడి మీద భారం వేసి దర్శనం కోసమని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత లక్కీగా విష్ణు నివాసం దగ్గర ఎస్ఎస్టీ టోకెన్స్ దొరికాయి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో టోకెన్ దొరికాయి. That is wonder actually. Half an hour tokens దొరికిన తరువాత నెక్స్ట్ డే మాకు దర్శనం వచ్చింది. దర్శనం కూడా 1.5 అవర్లో అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ టైం అంటే మేము ఒక 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అప్పటి నుంచి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ ఏర్పాట్లు కానీ, ఈవెన్ మోస్ట్ ప్రాబబ్లీ లడ్డూలో మాత్రం అప్పుడు మేము తిని అసలు చాలా బాధపడ్డాం, ఏంటంత డ్రైగా ఉంది లడ్డు, అసలు నెయ్యి లేదు, ఏమీ క్వాలిటీ లేదని. కానీ ఇప్పుడు లడ్డు బాగుంది, ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. అంటే నేను మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంది.
మెయింటెనెన్స్ కూడా బాగుంది.
ఇంతమందిని, ఇన్ని లక్షల మంది జనాలు రోజు మెయింటైన్ చేసేయాలంటే చాలా కష్టం. కానీ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగా పనిచేస్తున్నారు నాకైతే అనిపిస్తుంది పర్సనల్గా.